Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మనం ఎప్పుడూ ఉప్మాలో నీళ్లు వేసి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగా ఈసారి డిఫరెంట్గా చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు upma రవ్వ వేసుకోండి. ఉప్మాకి ఎప్పుడైనా కానీ లావుగా ఉన్న upma రవ్వ తీసుకోండి, సన్నగా ఉన్న upma రవ్వ తీసుకోకండి, అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు దీన్ని బాగా వేయించేసుకోవాలి. దోరగా వేయించిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఉప్మాకి ఎప్పుడైనా కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ దీనిలో మనం జీడిపప్పు కొంచెం వేసుకోవాలి. ఈ జీడిపప్పుని కొంచెం దోరగా వేయించేసుకొని దీన్ని బౌల్లోకి తీసేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోండి. అదే పాన్లో పల్లీలు తీసుకొని కొంచెం వేసుకోండి. జీడిపప్పు వేయలేదు అనుకున్న వాళ్ళు ఉంటే పల్లీలు కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు తీసుకున్నాను కాబట్టి కొంచెం పల్లీలు వేసుకున్నాను. నెక్స్ట్ దీనిలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు ఈ పోపు గింజలతో పాటు ఈ పల్లీలు కూడా వేయించేసుకోండి. కొంచెం వేగిన తర్వాత దీనిలో 2 ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఒక 5 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలని వేగనివ్వండి. నెక్స్ట్ ఒక కరివేపాకు రమ్మ ఫ్రెష్ది వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకున్నట్లయితే ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలుపుకొని ఒక క్యారెట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ వేగేలోపు ఒక కొబ్బరి ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని నీళ్లు వేసుకొని మనం కొబ్బరి పాలు తీసుకోవాలి. ఈ కొబ్బరి పాలు రెడీ అయ్యాయి కదా, ఇప్పుడు ఏదైనా ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకెట్టేసుకోండి. ఒకవేళ మా దగ్గర స్ట్రైనర్ లేదు అనుకునే వాళ్ళు చాలామంది టీ వడకెట్టే దానిలో వడకెట్టుకుంటూ ఉంటారు. అలా వడకట్టినట్లయితే మనకి త్వరగా అవ్వదు పని. కాబట్టి మనం ఇలాగా స్ట్రైనర్ లేదు అనుకున్న వాళ్ళకి చిన్న చిన్న ఒక క్లాత్ తీసుకొని దానిలో ఈ కొబ్బరి పాలను వేసేసుకొని గట్టిగా పిండేసుకోండి. ఇలా పిండినట్లయితే మనకి త్వరగా అయిపోద్ది. చూడండి, మనకి కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. పాలు అనేవి మనకి చిక్కగా ఉండాలి. ఇక్కడ మనం ఉప్మాలో మనం నీళ్లకు బదులుగా ఈ కొబ్బరి పాలని యూజ్ చేస్తున్నాం. ఇక్కడ మనకి క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మనం ఒక కప్పు మనం రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు కొబ్బరి పాలు వేసుకోవాలి. కొబ్బరి పాలు తీసుకున్నప్పుడు హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసుకొని చేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. పాలన్నీ వేసుకున్న తర్వాత దీనిలో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి.
నెక్స్ట్ కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ కొబ్బరి పాలతో పాటు మనకి కొత్తిమీర మరిగినట్లయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ కొబ్బరి పాలన్నీ కూడా మరగనివ్వండి. కొబ్బరి పాలు వేసి చేయడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. కొబ్బరి పాలు చూడండి మనకి మరిగిపోతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడే మనం రవ్వ వేసుకోవాలి. మరగకుండా మనం రవ్వ అస్సలు వేయకూడదు. ఇలా మరుగుతున్నప్పుడు మనం రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి రవ్వ అంతా వేసినట్లయితే మనకి ఉండలు కడతాయి. కాబట్టి మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చాలామంది రవ్వ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తారు, కానీ అలా ఆఫ్ చేయకుండా ఒక 2-3 నిమిషాలు మనకి రవ్వ ఉడికినట్లయితే అప్పుడు మనకి ఉప్మాలో నుంచి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దగ్గరికి అయిపోయే వరకు మనం కొంచెం ఉడకనివ్వాలి. ఫైనల్గా ఆల్రెడీ మనం జీడిపప్పు వేయించి ఉంచుకున్నాం కదా, ఆ జీడిపప్పును వేసేసుకోండి. ఇలా జీడిపప్పు వేయడం వల్ల లాస్ట్లో తినేటప్పుడు మనకి క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. ముందే మనం ఉప్మాలో వేసుకున్నట్లయితే మనకి మెత్తగా అయిపోయి అంత క్రిస్పీగా టేస్ట్గా రావు. ఇప్పుడు మొత్తం అంతా మనకి upma రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కావాలనుకుంటే ఈ టైంలో నూనె కావాలంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అంతే సింపుల్గా మనం హెల్దీ అయిన upma తయారు చేసుకున్నాం. ఈ హెల్దీ upma నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching 5 star rating kitchen.